రే ఆగరా. ఎవరు చూసినా నేను ఎక్కడో చూసినట్టుంది అంటున్నారు, ఎందుకలా అడుగుతున్నారు?
ఆ ఒక్కడి మాత్రం నన్ను అడగండి బాస్, నేను చెప్పలేను. ప్లీజ్ నన్ను వదిలేయండి.
చెప్తేనే వదిలిపెడతా, లేదంటే నీ గుంత నీతోనే తవ్వించి పాతి పెడతా.
బాస్ బాస్ అంత పని చేయకండి, నేను నిజం చెప్పేస్తాను.
చెప్పు.
నేను సెలబ్రిటీని బాస్.
నువ్వు సెలబ్రిటీవా?
అవును బాస్, నేను ఒక సినిమాలో హీరోగా యాక్ట్ చేశాను.
హీరోనా? సినిమాలోనా? ఏ లాంగ్వేజ్?
నా సినిమాకి బాడీ లాంగ్వేజ్ తప్ప లాంగ్వేజ్తో పని లేదు మేడం. నా సినిమా పేరు ఇంట్లో తింగరి సందులో సుందరి.
ఆ సినిమానా? గుర్తుకొచ్చిందిరా, అందులో నువ్వు సిక్స్ ప్యాక్ సుందరం కదా?
ఏ కాదురా, ప్యాక్ సుందరం.
అవును బాస్, మీరు చూశానంటే ఓకే. మేడం ఏంటి నా క్యారెక్టర్ పేరు కూడా కరెక్ట్ గా చెప్పింది.
అదే మంచి మెసేజ్ ఉన్న అవార్డ్ సినిమా అంటే చూసాను.
సారీరా, నేను అపార్థం చేసుకున్నాను. నువ్వు మంచోడివే.
బాస్.
ఏంట్రా?
సినిమాలో నా పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో మీరు చెప్పలేదు బాస్.
అందులో పెర్ఫార్మెన్స్ ఏముంది, పాకడం తప్ప.
పాకితే తెలుస్తుంది అదంత ఈజీ కాదని.
అద్దంలో చూసి పిలిస్తే బూచోడొస్తాడా? పిచ్చి నా పిజ్జా. మూడొచ్చి లవర్ని దగ్గరికి రమ్మంటేనే రాదు, అలాంటిది అద్దంలో నుంచి బూచోడొస్తాడా? అయినా కాన్సెప్ట్ కొత్తగా ఉంది, ట్రై చేద్దాం. బూచోడా రా రా, బూచోడా రా రా, బూచోడా రా రా. రే, సూపర్ మార్కెట్ లో సబ్బులు దొంగతనం చేసి దొరికిపోయినట్లు సైలెంట్ గా నిలబడ్డావు. వచ్చినప్పుడు సౌండ్ చేయొచ్చుగా. వచ్చిన మ్యాటర్ ఏంటో చెప్పు.
మన ప్యాలెస్ పేపర్లో రిజిస్ట్రేషన్ రెడీగా ఉన్నాయి, మీరు వస్తే రేపు వెళ్ళి సంతకాలు పెట్టేద్దాం.
ఓ పని చేయి, నువ్వు ఇక్కడే ఉండి ప్యాలెస్ చూసుకో, నేను స్మిత వెళ్ళొస్తాం.
Okay boss.
ఎలా
బాస్?
ఏంట్రా?
మీ ఇన్స్పిరేషన్తో నాకు కూడా ధైర్యం వచ్చింది. నేను కూడా అద్దంలో బూచోడా రా అని పిలవాలనుకుంటున్నాను.
వెరీ గుడ్ రా, ఇదిరా మగతనం అంటే. ఇలా ఉండాలిరా మగాడంటే. ఎరుపు రంగు చూసిన ఎద్దులా దూసుకుపో. ఇక్కడ నుంచి నీ జీవితంలో అన్ని మధుర క్షణాలే.
I love you boss.
I love you too రా.
ఏంటి మధుర క్షణాలు అంటున్నారు?
ఇక్కడ వద్దులే గాని మన బాత్రూంలో చేసుకుందాం. కమాన్ పిలవరా.
నేను విజయ శంఖారావం పూరించే వరకు మీరు బయట వెయిట్ చేయండి బాస్.
రేయ్ సూపర్ రా, all the best.
Okay boss, Thank you boss.
రెచ్చిపో అంతే. నేను బయట వెయిట్ చేస్తా.
ఎస్. బూ బూ బూచి బూచోడా హ, రారా మిస్టర్ బూచి, రారా బూచోడా రారా నీ అబ్బా.
రే, శంఖారావం పూరిస్తానని చెప్పి మూల శంఖ వచ్చిన వాళ్ళ ముక్తున్నావేంట్రా?
చెప్పాను కదా బాస్, బూచోడు వస్తాడని. వచ్చాడు, కొట్టాడు. అసలు అరవింద్ స్వాములు అంటే
ఎటు నుంచి వచ్చుంటాడు?
ఏంటిది? హలో, నిన్ను ఈ ప్యాలెస్ కి ప్రిన్సెస్ గా చూడాలనుకున్నాను. నీ వాలకం చూస్తుంటే పని మనిషిగా సెటిల్ అయ్యేటట్టున్నావు.
చూడు, ఈరోజు వాడిని ఎలా రెచ్చగొడతాను.
Okay
One A C room please.
okay sir. పెద్ద గొంతు తవ్వాలి.
Wow, what a body. Volvo bus కి కాళ్ళు చేతులు వచ్చినట్టు బలంగా ఉన్నాడు.
ఎక్స్క్యూజ్ మీ, రిజిస్టర్లో డీటెయిల్స్ రాయండి.
దాంతోపాటు మీ కొలతలు కూడా రాయండి.
ఎందుకురా?
ఎంత తవ్వాలో తెలియాలి కదా బాస్.
ఏం తీసుకుంటారు?
ముందు రూమ్ తీసుకుంటాను, ఆ తర్వాత నువ్వు ఏమిస్తే అది తీసుకుంటాను.
స్పైసీగా ఉండాలా?
టేస్టీగా ఉండాలి.
ఎక్స్క్యూజ్ మీ, మీ కీస్.
Excuse me, నీలాగే నువ్వు తెచ్చే బిర్యానీ కూడా చాలా హాట్గా ఉండాలి.
yes, ఓకే.
బిర్యానీ చాలా బాగుంది.
మీకోసమే స్పెషల్గా చేశా. ఏంటి కళ్ళు ఆర్పకుండా చూస్తున్నారు? చూసింది చాలు, అక్కడ చూడండి.
దానికంటే ఇదే బాగుంది.
ఇదేదో కొంప ముంచేటట్టుంది. రష్మి తలుపు. ఏమైంది? కిటికీలోకి ఎలా దూరాడు?
చచ్చిపోయాడు బాస్. వీడి బాడీ స్ట్రాంగ్ గా ఉంది కానీ మెడ చాలా వీక్ గా ఉంది బాస్.
ఇన్నాళ్ళు చావులన్నిటికీ నేనే కారణం, అవన్నీ నా అకౌంట్లోనే టార్చర్ పెట్టావు కదరా. ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ గా మర్డర్ చేసి దొరికిపోయావు.
ఒప్పుకుంటాను బాస్, వీడు నా అకౌంటే. మాటలతో టార్చర్ పెట్టకుండా కొంచెం హెల్ప్ చేయండి బాస్. పైగా వీడి గొంతు పెద్దగా తవ్వాలి. రండి బాస్, పొడుద్దాం.
ఇంత బరువున్నాడేంట్రా
పద్దిలో ఉన్నాడు
వీడెవడు? వాడు బుక్ చేసుకున్న గుంతని వీడు కబ్జా చేశాడు.
బాస్. వీడు నన్ను అద్దంలో కొట్టిన బూచోడు బాస్.
ఒరేయ్, వీడు కూడా చచ్చాడంటావా?
అమ్మో,
బతికే ఉన్నాడు రా. అలా కొట్టేశాడంట్రా.
సగం కాలం శవంలా లేచేసరికి భయమేసింది బాస్.
సరే, వాడి సంగతి తర్వాత చూద్దాం కానీ ముందు వీడిని పాతి పెడదాం.
మరి ఈడు
స్టోర్ రూమ్లో వేద్దాం. ఏంట్రా నా జీవితం అంతా చావులతోనూ సవలతోనూ సరిపోతుంది.
ఇక్కడికొచ్చిన గెస్ట్లు మాత్రమే చనిపోతున్నారు, మనకి మాత్రం ఏమీ కావట్లేదు.
ఏమైనా చాలా టెన్షన్గా ఉంది నాకు.
ఒక ఐడియా బాస్, మనలోనే ఒకళ్ళు గెస్ట్గా వచ్చేద్దాం.
Good idea. బట్టలు సర్దుకొని నువ్వే గెస్ట్గా వచ్చాయి.
నేను పోతే నా గొంతు ఎవరు తీస్తారు?
అవునరా, నువ్వు పోతే గుంతలు దావడానికి ఎవడూ లేడు.
మీరు రండి బాస్, మీ గొంత నేను తీస్తాను.
అమ్మో, నేను రాను.
దానికి ఇంత డిస్కషన్ ఎందుకు? చీటీలు వేద్దాం. ఎవరి పేరొస్తే వాళ్ళే గెస్ట్గా వస్తారు.
ఓ, ఈ ఐడియా ఏదో బాగుంది. స్మిత, నువ్వు చీటీలు రాయ్.
ఆగో,
ఎవరి పేరొస్తే వాళ్లే వస్తారు అన్నావుగా, నీ పేరే వచ్చింది, రా.
నో ప్రాబ్లం, వస్తా, నేనే వస్తా. నువ్వు కూడా వస్తావా?